నా పేరు బాబిరెడ్డి, మాది మల్యాల గ్రామము. నేను ఒక 7 ఎకరాల్లో ఈ ఎంటెక్ అనేది వాడడం జరిగింది. దాని రిజల్ట్ ఇలా ఉంది, చాలా బాగా వచ్చింది. నేను అంతకుముందు చాలా రకాల కంపెనీలు వాడినా, కానీ నాకు ఏది కూడా ఇంత బాగా మంచిగా అనిపించలే. ఎందుకంటే ఏది ఇంత గ్రోత్ రాలే. నాకు ఈ ఎంటెక్ వాడిన తర్వాత చాలా బాగా అనిపించింది. చాలామంది చెప్పారు ఎంటెక్ వాడమని, నేను కూడా ఒకసారి వాడి చూద్దామని వాడినా. వాడిన తర్వాత దీని రిజల్ట్ ఇలా ఉంది, చాలా బాగా పిలకలు వచ్చినాయి, చాలా ఇట్లా దొడ్డుగా కూడా ఉంది. వేరే కంపెనీలతో పోల్చుకుంటే ఈ కంపెనీ చాలా బాగుంది. నేను ఇది గంగాపూర్ మన యాదగిరి దగ్గర తేవడం జరిగింది.
చేస్తే చెప్పినాక పిలకలు.
నేను ఎంటెక్ వాడిన తర్వాత దీని పిలకలు 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23. చాలా బాగా అనిపించింది. వేళ్ళు కూడా బాగానే ఉన్నాయండి, చాలా బాగా వచ్చింది. ఎంటెక్ వాడిన తర్వాత నాకు చాలా బాగా అనిపించింది. వేరే కంపెనీలతో పోల్చుకుంటే ఈ కంపెనీ చాలా బెటర్ అనిపించింది. వరి కూడా చాలా పచ్చగా ఉంది, గ్రోత్ కూడా బాగా వచ్చింది.